హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు కర్రీ వచ్చి చేపలు కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి చేప ముక్కలు. ఎందుకంటే ఇప్పుడు చేపల కర్రీ నేను చింతపండు మామిడికాయలు సమానంగా తీసుకుంటున్నాను. ఎక్కువ మామిడికాయలు వేసి చేస్తున్నాను అన్నమాట. మామిడికాయ తోటి చేస్తున్నాను ఈరోజు. ఇదిగోండి మామిడికాయ ముక్కలు, ఇదిగోండి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పేస్టు, ఇదిగోండి టమాటా వేసి ఉల్లిపాయ పేస్టు ఫ్రెష్గా ఇప్పుడే చేసాను. చింతపండు రా నానబెట్టుకున్నాం. ఇదిగోండి కారం, ఉప్పు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఇప్పుడు మనం చేపల పులుసు ఎలా చేస్తున్నానో చూడండి. ఎక్కువ చేపలే వండుతాను మీరు ఎన్నిసార్లు అని. చేపలు ఎక్కువ ఇష్టం కాబట్టి మేము చేపలు ఎక్కువ తింటాము. నెక్స్ట్ తర్వాత మా అబ్బాయి కోసం చికెన్ అయితే ఎక్కువ తింటాడు వాడు, అందుకే ఈ రెండు కామను. ఇప్పుడు చేపల పులుసు ఎలా చేస్తున్నానో చూడండి. ఇదిగోండి ఆయిల్ పోసాను. ఒక పెద్ద స్పూన్తో నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ పోసాను. ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను సరిపడినంత అని. పులుసు కూడా చాలా చిక్కగా చేస్తాను, పలచగా చేయకుండా. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాం. సరిపోతుందండి. బాగా దీన్ని వేయించుకుందాం మనం. వేయించుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకొని కొంచెం పసుపు వేసాను. కొంచెం ఉప్పు కూడా వేద్దామండి, ఒక స్పూను. తర్వాత చూసుకుందాం. ఇలాగా మగ్గుతుంది. ఇప్పుడు మనం ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు. ఎక్కువ చేపలు కదండి మాత్రం పడుతుంది. మూడు పెద్ద స్పూన్తో మూడు స్పూన్లు వేసాను అనమాట. నీసువాసన రాకుండా మనం దీన్ని మనం మూత పెట్టుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేదాకా దీన్ని మనం ఉడికించుకుందాం. ఒకసారి మనం చూసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ అంతా మనకి పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులో నేను మామిడికాయ ముక్కలు వేసేస్తానండి. రెండు మామిడికాయలు తీసుకున్నాను. దీని క్వాంటిటీ లాగా చింతపండు కూడా తీసుకున్నాను. రెండు సమానంగా వేద్దామని ఈరోజు. ఎక్కువ మామిడికాయ పులుపు అదిని టెంకలు కూడా వేస్తున్నానండి. ఇది ఇలాగా మనం ఒక రెండు నిమిషాలు మామిడికాయ అంతా శుభ్రంగా మగ్గిపోద్ది. తర్వాత మనం ఉప్పు కారాలు వేసుకుందాం.
ఇదిగోండి, శుభ్రంగా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు మనం తగినంత ఉప్పు కారం కూడా వేసుకున్నాను. ఎక్కువ చేప ముక్కలు ఉన్నాయి కదా, నిన్నే తీసుకొచ్చింది, చేయించాను. మనం కారం కూడా ఒక నాలుగు స్పూన్ల దాకా వేసాను. ఇప్పుడు మనం సరిపోవచ్చు, కొంచెం వేస్తున్నాను. ఇందులో మనం ఉప్పు ఇందాక కొంచెం వేసాం కదండి, ఇంకో కొంచెం కూడా వేసేస్తున్నాను. తర్వాత మరిగాక చూసుకుందాం. కొత్తిమీర ఏ పెరంగా ఉన్నప్పుడు మనం కొనుక్కోండి, చౌకగా ఉంటే ప్రతి దాంట్లోనే ఎక్కువ ఎక్కువ వేసేస్తాం అన్నమాట. కొత్తిమీర తీసుకోలేదు, మనకే చేపలేమో వచ్చేస్తుందండి, వచ్చేస్తే తను చేసి ఇచ్చేస్తుంది నాకు. ఇదిగోండి, ఇప్పుడు చేప ముక్కలన్నీ మనం వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకుని చేప ముక్కలన్నీ మనం వేసేసుకోవాలన్నమాట. చాలా ముక్కలు ఉన్నాయి, బుర్రలో అన్నీ వేసేస్తాను. దగ్గరికి పులుసు పెడదాం అనుకుంటున్నాను కదండి. ముక్కలు అన్నీ వేసేసుకుని బుర్రలు కూడా వేసేస్తాను. ఇవన్నీ వేసి మనం ఇందులో కొంచెం వాటర్ వేసుకుని మనం ఒక్కసారి బాగా కలిసి మసాలా, ఉల్లిపాయ ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసి ముక్కలకు బాగా పట్టిన తర్వాత మనం చింతపండు పులుసు వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, మూత తీసుకుని మనం ఇప్పుడు చింతపండు పులుపు వేసుకుందాం. ఇలా చేసుకుంటే మనకి ముక్కకి బాగా ఉప్పు కారాలు మసాలాలు బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు నేను చింతపండు పులుసు వేస్తున్నాను. కొంచెం కలిపి వేసుకుందామండి. హైలో పెట్టుకుందామండి. ఒకసారి మనం పులుసు తీసి చూసుకుందాం. ఇదిగోండి, మరుగుతుంది కదండి. ఒకసారి మనం ఇలా కలుపుకుంటే సరిపోద్దండి. ఇలా మధ్య మధ్యలో ఇలా చేపల పులుసు చేసినప్పుడు మామిడికాయలు కాలం అప్పుడు మనం ఎక్కువ చింతపండు ఎంత తీసుకుంటామో మామిడికాయలు కూడా మనం అంత తీసుకుని పేస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ముక్కలుగా వేసుకుంటే నూనె మగ్గిపోతుందండి. అలా కూడా వేసుకుని చేపల పులుసు పెట్టుకుని చాలా బాగుంటుంది. మామిడికాయతోటే మొత్తం చేపల పులుసు కూడా పెడదాం అనుకున్నాను. చింతపండు వేస్తేనే బాగుంటుంది కదా కొంచెం అని కొంచెం కలుపుతున్నాను. మామిడికాయ చేపల పులుసు కూడా బాగుంటుంది. నాలుగు మామిడికాయలు మనం శుభ్రం తొక్క తీసేసుకుని దాన్ని ఉడికించేసి మనం చింతకాయ పులుసు ఎలా చేసుకుంటామండి అలాగ ఉంటుంది అన్నమాట. మామిడికాయ చేపల పులుసు కూడా చాలా బాగుంటుంది. కానీ చింతపండు కొంచెం వేద్దామని వేసాను. ఈరోజు అయితే అలాగే చేద్దాం అనుకున్నాను. ఒక నాలుగో మూడో మామిడికాయలు తీసుకుని సరిపోద్దండి పులుపు మనకి ఎక్కువ చేపల గురించి. లేకపోతే ఒక్కటే వేసుకున్నా రెండు వేసుకున్నా తక్కువ ముక్కలు అయితేనే. కొన్ని ఎక్కువగా ఉన్నాయి కదండి ముక్కలు. నిన్న చేపలు ఏమో వస్తే తీ చేసి ఇచ్చింది. ఇంకా మొత్తం వండేద్దాము అని. ఇష్టంగా తింటారులేండి చేపలు. మేము ఎక్కువ చేపలు తింటామని మీకు చెప్తూ ఉంటున్నాను కదా. చేపలు అయితే ఇష్టమే మాకు. ఇంక ఈరోజు చేసేస్తున్నాను. ఒకసారి ఉప్పు కారాలు చూసుకుందామండి. చూసుకుని ఇంకా సరిపోతే ఏమన్నా వేస్తాను. చూసారా మామిడికాయ పులుపు ఎంత బాగా కని తెలుస్తుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi youtube channel అన్నమాట అండి. నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. దీంట్లో మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొత్తిమీర లేదు కదండి, అసలు ఏమి ఇవ్వట్లేదండి బాబు కొత్తిమీర చాలా పెరగ ఉంది. అయినా రాలేదులేండి, వస్తే కొంటాను, రాలేదు. కొంచెం అలాగ వేసుకుందాం అండి కరివేపాకు. ఇంట్లో పొడులు అవి కూడా అయిపోయి చేద్దామంటే ఎండకి చేయలేకపోతున్నాను. కంది పొడి అది అయిపోయింది, ధనియాల పొడి అయిపోయింది. అందుకే మొన్న మసాలా పేస్ట్ చేసినప్పుడు అందులో ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ వేసి నేను పేస్ట్ చేస్తాను అన్నమాట అండి. గమ్మున ఇలా చేపల పులుసు అయితే ఇంకేం వేసుకోక్కర్లేదండి. మనం చేపల మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆ మసాలా సరిపోద్ది మనకు. అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర కరెక్ట్గా సరిపోద్ది. ఈ చేపలు ఎక్కువ మంచి వాళ్ళు ఎక్కువ తీసుకున్నాను కదండి, పెద్ద స్పూన్తో మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు మనకి సరిపోద్ది అన్నమాట అండి. అది చేపల పులుసు ఉంది చూడండి ఎంత బాగుందో. ఎక్కువ చేపలు వండుతున్నాను అనుకుంటున్నారేమో, నేను యూట్యూబ్ కంటే ఏమీ కొత్త రకం ఏమీ చేయట్లేదు. మన ఇంట్లో ఏం చేసుకుంటున్నానో మా వంట అదే చూపిస్తున్నాను. సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా చూసి లైక్ చేస్తూ ఉండండి. చూస్తున్నారు కానీ కొంతమంది లైక్ చేయట్లేదు, కొంతమంది సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటలేదు. నా వీడియోస్ చూడాలనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఇంకొక రెండు నిమిషాలు మరగనిద్దామండి. ఇదిగోండి ఇందులోని రెండు బెండకాయలు ఉన్నాయి, వేస్తున్నాను. వేడికి ఉడికిపోతాయిలేండి, లేతగానే ఉన్నాయి. చేపల పులుసు బెండకాయ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు మనం పులుసు మరిగి పడితే దింపేసుకుందాం అండి. మనం ఒకసారి తీసి చూసుకుందాం అండి. పులుసు మరిగిపోతుంది. ఇప్పుడు వేరే గట్టి పెడదాం మనం.
ఇదిగోండి, మనం ఇప్పుడు తీసుకోవడానికి అది బాగుంటుంది కదా, లాస్ట్లో గట్టి పెడుతున్నాను. చూడండి ముక్క బాగుంటున్నాయండి చేపలు, ఒకే ముళ్ళు ఉంటుంది. ఏదో పేరు చెప్పింది. బెండకాయలు వేసాం కదండి, కొద్దిసేపు మరగనిస్తే ఇంకా ఒకసారి ఉప్పు చూస్తాను. చాలా బాగుందండి. మామిడికాయ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కదా. ఇది ఇందులో మనం కొంచెం మెంతిపిండి వేస్తాను, కొంచెం మెంతిపిండి వేద్దాం. ఇదిగోండి కొంచెం మెంతిపిండి వేస్తున్నాను, సరిపోద్ది. సిమ్లో పెట్టుకుని ఒక్క నిమిషం మనం మరగనిద్దాం. ఇదిగోండి పులుసు రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇదిగోండి రైస్ కూడా కుక్కర్లో పెట్టేసాను. ఈరోజు మా లంచ్ వచ్చి చేపల పులుసు అన్నమాట అండి. స్టవ్ కట్టేసుకుందామండి మనం. మరి ఈ పులుసు ఎలా ఉందో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి ఫాలో అవుతూ ఉండండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి, మర్చిపోకండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.